హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel V R vlogs and kitchen. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి మనము మంచిగా పట్టు చీరలు కొనుక్కున్నప్పుడు వాటి బ్లౌజెస్కి ఇలా కంప్యూటర్ వర్క్స్ అని, మగ్గం వర్క్స్ అని అట్లా వేయించుకుంటాం కదా. సో అలా వేయించుకున్న వాటితో సాటిస్ఫై కాకుంటే ఆ డిజైన్స్తో అప్పుడు మనము ఇలా నేను చూపించినట్టుగా ఇంకా మాడిఫై చేయించుకోవచ్చు అనమాట. సో అది మనం సెల్ఫ్గా ఎలా మాడిఫై చేసుకోవాలి, ఇలాంటి ఐడియా లేని వాళ్ళైనా ఈజీగా ఎలా వీటిని మాడిఫై చేసుకోవాలి అనేది మీకు చూపిస్తాను. సో చాలా బాగుంటుందండి. అలాగే ఈ నేను చెప్పే ఐడియా అయితే ట్రెండింగ్ కూడా. సో తప్పకుండా మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ అయితే నేను ఇలాంటి కొన్ని పూసలు తీసుకున్నానండి. నాకు మ్యాచ్ అయ్యే పూసలు తెచ్చుకున్నాను అనమాట. సో ఇలా పూసలు తీసుకొని, అంటే సరిపోను టూ హ్యాండ్స్కి సరిపోను పూసలు తీసుకున్నాను. హ్యాండ్స్ మాడిఫై చేయాలనుకుంటున్నాను కాబట్టి టూ హ్యాండ్స్కి సరిపోను పూసలు తీసుకున్నాను. తర్వాత ఇలా దారం టూ అంటే రెండు వరుసలుగా సూదిలో ఎక్కించుకున్నాను అనమాట. అలా ఎక్కించుకొని లాస్ట్ ఎడ్జ్కి ఇలా ముడి వేసేసుకున్నాను. ఇలాంటి సూది అయితే సరిపోతుందండి. నీడిల్ కొంచెం సన్నగా ఉంటేనే ఆ పూసలు అనేవి అందులోకి పడతాయి అన్నమాట. సో ఇలా బ్లౌజ్ హ్యాండ్ తీసుకొని లోపల నుండి ఇలా మనం ఒక కుట్టులాగా ఇట్లా తీసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫాలో అయిపోండి, ఈజీగా అర్థమవుతుంది. తర్వాత చిన్న పూసలు ఉన్నాయి కదా, అవి తీసుకొని ఇలా నీడిల్లోకి ఎక్కించుకోవాలన్నమాట. సో అలా నేను ఒక ఫోర్ తీసుకున్నానండి పూసలు. సో బాగా పొడవు అయితే మంచిగా కనిపించదు కదా, అందుకనే అంటే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు తీసుకోవచ్చు. నేనైతే బాగా పొడవు వద్దు అనేసి ఇలా ఫోర్ మాత్రమే తీసుకున్నాను. ఆ తర్వాత ఇంకొకటి గ్రీన్ కలర్ పూసలు చూపించాను కదా, కొంచెం పెద్దవి, అంటే బ్లౌజ్కి మ్యాచ్ కలర్, మ్యాచ్ అయ్యే కలర్ అనమాట. సో అది ఎక్కించుకున్నాను. తర్వాత ఇంకొకటి చిన్న పూస ఎక్కించుకున్నానండి లాస్ట్లో. సో ఈ విధంగా ఎక్కించుకున్న తర్వాత ఈ సూదిని మళ్ళీ వీడియోలో చూపిస్తానండి, ఇక్కడే చూడండి పర్ఫెక్ట్గా, ఎందుకంటే ఇక్కడే మనకు మెయిన్గా కావాల్సింది. సో ఈ సూదిని మనం పైన ఎక్కించుకున్న ఫస్ట్ పూస ఉంది కదా, అది దాన్ని బ్యాక్ అనేసి, అంటే దాన్ని ఎక్కించొద్దు. సో మిగిలిన ఐదు పూసల లోపలికి మళ్ళీ సూదిని ఎక్కించేసుకొని బయటికి తీయాలన్నమాట. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫాలో అయిపోయింది. ఆ తర్వాత ఇలా బయటికి తీసిన తర్వాత బ్యాక్ సైడ్ మళ్ళీ కొంచెం, అంటే బ్యాక్ సైడ్ కుట్టుకోవాలన్నమాట. కుట్టుకున్న తర్వాత ఎలా ముడి పెట్టుకోవాలో చూపిస్తాను చూడండి. సో చూస్తున్నారు కదా, అలా వీడియోలో చూపించినట్టుగా ముడి వేసుకుంటే సరిపోతుందండి. ఇలా మనకు ఎన్నైతే పూసలు పడతాయో అన్నీ కుచ్చేసుకుంటే సరిపోతుందండి. సో మిగిలిన హ్యాండ్ అంతా నేను అలాగే పూసలన్నీ అలానే ఎక్కించుకున్నాను సూదితో. వన్స్ ఇంట్రెస్ట్ పెట్టి చూస్తే ఈజీగా అర్థమైపోతుంది. ఎలాంటి వాళ్ళైనా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు చేయితో. ఒక హాఫ్ అన్ అవర్లో ఈజీగా హాఫ్ హ్యాండ్ అయిపోతుందండి. వన్ అవర్ టైం పట్టిద్ది, నాకైతే ముప్పావు గంట అట్లా పట్టింది అంతే. ఈజీగానే అయిపోతుందండి. ట్రై చేయండి మీరు కూడా, ఎందుకంటే డబ్బులు పెట్టాల్సిన పని లేదు కదా, జస్ట్ పూసలు తెచ్చుకుంటే సరిపోతుంది మనకైతే. సో ఇంట్లోనే ఈజీగా ఇలా ట్రై చేసుకోండి, చాలా మంచిగా ఉంటుందండి డిజైన్ అయితే. సో ఫైనల్గా చూడండి ఇలా వచ్చింది నాకైతే, చాలా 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 బాగుండే. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు వేయించుకున్న డిజైన్ కంటే ఇదే ఇంకెక్కువ లుక్ ఇస్తుందని చెప్పుకోవచ్చు, చాలా బాగుంటుందండి. సో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చింది, మీ పక్కన వాళ్ళు మీకు ఎలాంటి కాంప్లిమెంట్స్ ఇచ్చారనేది కూడా మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో అప్పటి వరకు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని లైక్ చేయండి. Thanks for watching.